Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము అరవై అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఆమేన్. తృణీకరించబడుతూ, అవమానించబడుతూ, ఎగతాళి చేయబడుతూ, వీళ్ళదేముందిలే, వీళ్ళని లెక్కేసుకుంటే ఏముంది, లెక్కలో వేసుకోకపోతే ఏముంది అని మాటలు పడుతూ, ఒక మనిషిగా కూడా మనల్ని గుర్తించినటువంటి పరిస్థితుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. పోనీ వాళ్ళు అనుకున్నట్టు మనమేమైనా తెలివి లేని వాళ్ళమా, శక్తిహీనులమా, బలహీనులమా అంటే కాదు. మనము తెలివిగల వాళ్ళమే, మనము శక్తిమంతులమే, మనము బలాఢ్యులమే. మనం కలిగి ఉన్న ఈ అర్హతలను బట్టి వారు గుర్తించక, మనం అనుభవిస్తూ ఉన్న లేమిని బట్టి, మనం అనుభవిస్తున్న పేదరికాన్ని బట్టి అర్హత లేని వ్యక్తులుగా మనల్ని చూస్తూ ఉన్నారు. ఒక తృణీకరించబడిన వ్యక్తులుగా మనల్ని చూస్తూ ఉన్నారు. ఒక ఎన్నిక లేని వ్యక్తిగా మనల్ని చూస్తూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, ఎవరైతే ఎన్నిక లేని వ్యక్తులుగా మార్చబడ్డారో, ఎవరైతే తృణీకరించబడిన వ్యక్తులుగా ఉన్నారో వారినే నేను బలమైన జనముగా మారుస్తాను. వారిలో ఒంటరి అయిన వారిని వెయ్యి మందిగా నేను మారుస్తాను. ఎన్నిక లేని వ్యక్తులను బలమైన వ్యక్తులుగా, ఒంటరి అయిన వాడిని వెయ్యి మంది అయ్యేలాగున దేవుడు మార్చబోతూ ఉన్నాడు. ఒక శక్తిహీనులుగాను, వాళ్ళు అనుకున్నట్టుగా తృణీకరించబడిన వ్యక్తులుగా, ఎన్నిక లేని వ్యక్తులుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేయలా, దేవుడు మనల్ని సృష్టించలా. మనల్ని ఒక తెలివైన వ్యక్తిగాను, ఒక గొప్ప వ్యక్తిగాను, ఒక బలాఢ్యుడిగాను దేవుడు మనల్ని సృష్టించాడు. ఆయన ఎప్పుడు మనల్ని అలా చూడలేదు, మనల్ని అలా సృష్టించలేదు. ఈ ప్రజలు, మన చుట్టూ ఉన్న జనము మనల్ని ఎలాగైతే ఒక తక్కువ వాడిగా చూస్తూ ఉన్నారో, ఒక అర్హత లేని వ్యక్తిగా చూస్తూ ఉన్నారో, దేవుడు మనల్ని అట్లా సృష్టించలా. దేవుడు ఎప్పుడు మనల్ని అట్లా చూడలా. దేవుడు మనల్ని అర్హత కలిగిన వ్యక్తులుగానే, ఏ లోపము లేని వ్యక్తులుగానే, మంచి తెలివి కలిగిన వ్యక్తుల్లాగానే, మంచి బలాఢ్యులలాగానే మనల్ని సృష్టించాడు. కానీ మనం అనుభవిస్తూ ఉన్న ఆ పేదరికము, మనం అనుభవిస్తూ ఉన్న ఆ లేమి, దానిని బట్టి మన చుట్టూ ఉన్న ప్రజలు ఆలోచిస్తూ అర్హత కలిగిన మనల్ని కూడా అర్హత లేని వ్యక్తులుగా చూస్తూ ఉన్నారు. దేవుడు ఎప్పుడు మనల్ని అట్లా చూడడు. కనుక ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆయన ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఒకవేళ నువ్వు ఎన్నిక లేని వ్యక్తిగా మార్చబడ్డావేమో, ఇదిగో నిన్ను ఒక బలమైన జనముగా మారుస్తాను. ఒకవేళ నీవు ఒంటరిగా ఆ పక్కకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితిలో ఉండి ఒంటరిగా ఉన్నావేమో, అలా ఒంటరైన వాళ్ళందరూ నేను వెయ్యి మందిగా మారుస్తానని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యెఫ్తాని వాళ్ళ అన్నదమ్ములు అందరూ కలిసి ఆ ఇంట్లో నుంచి వెళ్ళగొట్టారు. బలాఢ్యుడే, పరాక్రమం గల బలాఢ్యుడే. కానీ ఎదిగే కొంది ఎదిగే కొంది వీడు కానీ ఎదిగితే మనందరి మీద పెత్తనం చేస్తాడేమో, మనందరితో సమానం అవుతాడేమో, మన తండ్రి ఆస్తి లేదా మన తండ్రి నుంచి వచ్చే ప్రతిదీ వీడికి కూడా పంచాలేమో, వీడు ఎక్కడో ఒక వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు, మన తండ్రి అక్కడ ఉంటే ఆమె ఆమెకి జన్మించినటువంటి కుమారుడు, వీడు మనతో సమానము కాదు, వీడిని అసలు మన దగ్గర ఉంచొద్దు అని చెప్పి అతన్ని ఇంటిలో నుంచి తోలు వేశారు బయటికి. ఇంటిలో నుంచి పంపించేశారు అన్నదమ్ములు అందరూ కలిసి. సొంత అన్నదమ్ముళ్ళే, ఒక తండ్రి రక్తాన్ని పంచుకొని పుట్టినటువంటి పిల్లలే. నీవు మా దగ్గర వద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఇక్కడుంటే మా తండ్రి మా తండ్రికి పుట్టినటువంటి అందరితో పాటు నీవు కూడా సమానం అవుతావు, నువ్వు అలా సమానం అవటానికి కుదరదు, నువ్వు ఎన్నిక లేని వ్యక్తివి, నువ్వు తృణీకరించబడిన వ్యక్తివి, నీకంత అర్హత లేదు అని చెప్పి యెఫ్తాని అక్కడి నుంచి పంపించేశారు. అక్కడి నుంచి పంపించేసిన తర్వాత అక్కడికి వాళ్ళ మధ్యలో జరిగిన పరిస్థితి ఏంటంటే యుద్ధం వచ్చింది మోయాబీలతో. అన్నదమ్ములు ఎవరు యుద్ధం చేసేవాళ్ళు కాదు, అంత పరాక్రమం కలిగిన వాళ్ళు కాదు, అంత ధైర్యం కలిగిన వాళ్ళు కాదు, యుద్ధ సన్నద్ధులు కాదు. ఇప్పుడు పరిపాలిస్తుంది వాళ్ళే, కానీ యుద్ధం వచ్చింది మోయాబీలతో. ఏం చేయాలో తెలియలా, ఏం చేస్తే యుద్ధం జయిస్తామో అర్థం కావట్లా. వాళ్ళకి తెలుసు వాళ్ళు జయించలేరు అని. ఆ మోయాబీల మీద యుద్ధాన్ని మనము సా మనం విజయం సాధించలేమని వారికి తెలుసు, వాళ్ళు జయించలేమని అర్థమైపోయింది. అక్కడ ఉన్న పెద్దలందరినీ పిలిపించారు. ఆ గిలాదులో ఉన్న పెద్దలందరినీ పిలిపించి, ఏంటి మరి ఏం చేద్దాం, ఈ ఈ యుద్ధాన్ని జయించడం మా వల్ల కాదు, మేము జయించలేం వీళ్ళని, ఆ మోయాబీలతో యుద్ధం మేము చేయలేమనుకున్న పరిస్థితుల్లో ఆ గిలాదు పెద్దలందరూ కలిసి ఎక్కడెక్కడో ఎక్కడికో వెళ్ళిపోయి ఒంటరిగా తన బ్రతుకు తన బ్రతికేదో తను బ్రతుకుతూ ఉంటే తను బ్రతుకుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో అన్నదమ్ములందరూ తృణీకరించి ఒక ఎన్నికలేని వ్యక్తిగా, ఒక అర్హత లేని వ్యక్తిగా ఇంటిలో నుంచి బయటికి గెంటి వేయబడిన ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళారు గిలాదు పెద్దలందరూ. ఎందుకని? పరాక్రమము గల బలాఢ్యుడు, యుద్ధ నేర్పరి, యుద్ధము చేయగలిగిన వ్యక్తి, యుద్ధం ఎలా చేయాలో తెలిసిన వ్యక్తి. మొదట గుర్తించలా, మొదట తృణీకరించారు, మొదట లెక్కలేని తనంగా మాట్లాడారు, అవమానించారు, ఎగతాళి చేశారు. నువ్వు పనికిరావు, నీకు అర్హత లేదు తండ్రి, మా తండ్రి కొడుకుగా నువ్వు ఉండటానికి నీకు అర్హత లేదని చెప్పి గెంటి వేయబడ్డాడు. కానీ ఆ గెంటి వేయబడిన వ్యక్తి, ఆ తృణీకరించబడిన వ్యక్తి, ఆ వ్యక్తి దగ్గరికి ఇప్పుడు గిలాదు పెద్దలు వెళ్ళారు.
యెఫ్తా నువ్వు రావాలి అయ్యా, నువ్వు వస్తేనే మనము బ్రతకగలుగుతాం, నువ్వు వస్తేనే మా పరిస్థితులు మారుతాయి, నువ్వు వస్తేనే అంటే ఏంటయ్యా ఏం జరిగింది? ఏం జరిగిందంటే మోయాబీలు యుద్ధానికి వచ్చారు, వీళ్ళని జయించటం మా వల్ల కాదయ్యా, మీ అన్నదమ్ములు అందరూ కూడా చేతులు ఎత్తేశారు, వాళ్ళు కూడా ఇక వీళ్ళని జయించలేమని చెప్తా ఉన్నారు. యుద్ధ నేర్పరివి, యుద్ధం చేయటం తెలిసిన వాడివి, యుద్ధంలో ఎలా మెలగాలో తెలిసిన వాడివి, యుద్ధాన్ని ఎలా జయించాలో తెలిసిన వాడివి, పరాక్రమం గల బలాఢ్యుడివి నీవు, కాబట్టి నీవు రావాలా, నీవు వచ్చి మమ్మల్ని జయించేలాగా చేయాలా, నువ్వు వచ్చి మా తరపున పోరాడాలా, నువ్వు వచ్చి మా తరపున యుద్ధం చేయాలా, ఆ మోయాబీలను ఓడించాలా, మోయాబీల మీద విజయము సాధించాలా. ఇదంతా చేస్తే నిన్ను మళ్ళీ నిన్ను తీసుకొని వెళ్ళి మా అందరి మీద అధికారిగా, మా అందరి మీద ప్రధానుడిగా, మా అందరి మీద రాజుగా నిన్ను ఏర్పాటు చేసుకుంటాం. ఎవరిని ఎవరితో మాట్లాడుతున్నారు? తృణీకరించబడి ఇంటిలో నుంచి గెంటి వేయబడిన వ్యక్తితో, అవమానించబడి ఇంటిలో నుంచి గెంటి వేయబడిన వ్యక్తితో, నీకు అర్హత లేదు బయటికి పో అని ఇంటిలో నుంచి బయటికి నెట్టేసినటువంటి వ్యక్తితో వీళ్ళు వీళ్ళు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. నీవే నీవే దిక్కు, నువ్వే నువ్వే వచ్చి యుద్ధం చేయాలా, నువ్వే గెలిపించాలా, నువ్వు గాని వస్తే నిన్ను మళ్ళీ నిన్ను నువ్వు గాని వస్తే నిన్ను రాజుగా చేస్తాం, ప్రధానుడిగా చేస్తాం, మా అందరిలో గొప్ప వ్యక్తిగా చూస్తామయ్యా నిన్ను అని యెఫ్తా మాట్లాడుతూ ఉన్నాడు. నిజమేనా? నిజంగానే మీరు నన్ను మీలో ప్రధానమైన వ్యక్తిగా చూస్తారా? నిన్ను నన్ను రాజుగా ఏర్పాటు చేసుకుంటారా? సరే నేను వస్తాను, దేవుడి చిత్తమై ఆ మోయాబీలను నా చేతికి అప్పగిస్తే మీరు నిజంగానే మాట తప్పరా? నిజంగానే రాజుగా ఏర్పాటు చేసుకుంటారా అంటే అవునయ్యా రాజుగానే ఏర్పాటు చేసుకుంటాం. అన్నలు రాలా అడగటానికి, ఎవరైతే నెట్టేశారో ఎవరైతే గెంటేశారో వాళ్ళు రాలా, వాళ్ళకంటే గొప్ప వాళ్ళని పంపించారు. అయ్యా మేము చెప్తే వినడేమో, మేము అవమానించాం కదా, మేము లెక్కలేనితనంగా మాట్లాడాం కదా, తృణీకరించబడిన వ్యక్తిగా మేము చూసాం కదా, ఎన్నిక లేని వ్యక్తిగా మేము చూసాం కదా, మేము వస్తే రాడేమో, మేము వస్తే ఆ కోపంతో ఇంకా రాడేమో, మనమందరం నశించిపోతాం మోయాబీల చేతిలో, కనుక మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్న వాళ్ళని పంపించారు పెద్దలని. సరే వాళ్ళు ఒప్పించి తీసుకొని రావటం జరిగింది. ఆ తర్వాత యెఫ్తాని ఆ ఇశ్రాయేలీల మీద, ఆ ప్రజలందరి మీద రాజుగా ఏర్పాటు చేశారు. అంటే మన కుటుంబంలో కూడా, మన చుట్టుపక్కల కూడా, మన జీవితంలో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉంటాయి. మనం తెలివి గల వాళ్ళమే, బలము గల వాళ్ళమే, శక్తి కలిగిన వాళ్ళమే. ఒక పని ఎలా చేయాలో తెలుసు, ఒక విషయాన్ని ఎలా సాధించాలో తెలుసు, కానీ మనల్ని ఎవరు గుర్తించరు.
మనము అనుభవిస్తున్న పేదరికము, మనం అనుభవిస్తూ ఉన్న లేమి, వీటిని బట్టే మనం అర్హత లేని వ్యక్తులుగా వాళ్ళు మనల్ని చూస్తూ ఉన్నారు. ఇంటిలో నుంచి బయటికి గెంటి వేయబడిన పరిస్థితులు ఉన్నాయి. ఊర్లో నుంచి బయటికి గెంటి వేయబడిన పరిస్థితులు ఉన్నాయి. ఊరందరూ అవమానించిన పరిస్థితులు ఉన్నాయి. ఊరందరూ తృణీకరించిన పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు ఎన్నిక లేని వ్యక్తులు, వీళ్ళని లెక్కేసుకుంటే ఏముంది, లెక్కలో వేసుకోకపోతే ఏముంది అని మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి. కానీ దేవుడు ఎంత గొప్పగా యెఫ్తా జీవితాన్ని మార్చాడు. వారే వచ్చి, వారికంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు వచ్చి బ్రతిమలాడి రాజుగా ఏర్పాటు చేసుకుంటామని హామీ ఇచ్చి వాళ్ళ తీసుకొని వెళ్ళి రాజుగా ఏర్పాటు చేసుకున్నారు. ఆ తృణీకరించబడిన వ్యక్తినే, ఆ ఎన్నిక లేని వ్యక్తినే, నీ అర్హత నీకు అర్హత లేదు ఇంటిలో నుంచి వెళ్ళిపో అన్న వ్యక్తినే ఎలాగైతే యెఫ్తాని తిరిగి రాజుగా దేవుడు ఏర్పాటు చేశాడో, మనల్ని కూడా తిరిగి ఒక ఉన్నతమైన, ఒక ప్రధానమైన ఒక వ్యక్తిగా దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఏ ఎప్పుడైతే మనం తృణీకరించబడ్డామో, ఎవరి దగ్గర అయితే ఎగతాళి చేయబడ్డామో, ఎవరి దగ్గర అయితే అవమానించబడ్డామో, ఎవరైతే అర్హత లేదని మనల్ని బయటికి వెళ్ళిపోమన్నారో, ఇదిగో వారందరికీ వారందరికీ మనమే అధికారిగా ఉండేలాగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. వాళ్ళందరే మన క్రింద ఉండేలాగా మార్చబోతూ ఉన్నాడు. వాళ్ళందరినీ మనము పోషించేలాగా మార్చబోతూ ఉన్నాడు. వాళ్ళందరికీ మనమే ఆధారం అనేలాగా మార్చబోతూ ఉన్నాడు. వాళ్ళందరికీ మనమే దిక్కు అనేలాగా మార్చబోతూ ఉన్నాడు దేవుడు. ఆయన నమ్మదగినవాడు. నువ్వు త్రిని నువ్వు తృణీకరించబడితే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నువ్వు అవమానించబడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నువ్వు ఎగతాళి చేయబడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. నువ్వు అర్హత లేని వ్యక్తిగా మార్చబడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదు. ఆయన పిల్లల్ని ముట్టుకోవాలంటే ఆ దేనితో సమానం అని చెప్తూ ఉన్నాడు? ఆయన కనుగ్రుడ్డును ముట్టిన దానితో సమానం అంట. ఆయన చూస్తూ ఊరుకోడు మనకు అన్యాయం జరుగుతుంటే. ఎన్నిక లేని వ్యక్తిగా మనల్ని చూస్తూ ఉంటే, ఆ ఎన్నిక లేని ఒక తృణీకరించబడిన వ్యక్తిగా ఈ ప్రజలందరూ మనల్ని మారుస్తూ ఉంటే, ఆ ఉద్దేశంలో మనల్ని చూస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడు. తన పిల్లలని ఎవరైనా అవమానించినా, ఎగతాళి చేసినా, అర్హత లేని వ్యక్తిగా మార్చబ మార్చినా, తృణీకరించబడినా, ఎన్నిక లేని వ్యక్తిగా చూసినా దేవుడు చూస్తూ ఊరుకోడు. యెఫ్తాని ఎలాగైతే తిరిగి ఎవరైతే తృణీకరించబడ్డారో వాళ్ళందరి మీద అధికారిగా, వాళ్ళందరి మీద రాజుగా నియమించాడో, మనల్ని కూడా ఎవరైతే తృణీకరించారో, ఎవరైతే ఎగతాళి చేశారో, ఎవరైతే వీరికి అర్హత లేదని బయటికి వెళ్ళిపోమన్నారో వాళ్ళందరి మీద తిరిగి మనల్ని అధికారిగా ఉంచబోతూ ఉన్నాడు దేవుడు. వాళ్ళందరూ మన చేతుల క్రిందనే పని చేయబోతూ ఉన్నారు. వాళ్ళందరూ మన చేతుల ఆ మన చేతుల నుంచి వచ్చే ఆహారం ద్వారా బ్రతకబోతూ ఉన్నారు. వాళ్ళకి మనమే దిక్కుగా దేవుడు మన జీవితంలో చేయబోతూ ఉన్నాడు.
ఆయన ఎన్నిక లేని మనలను బలమైన జనముగా మార్చబోతున్నాడు. ఆమేన్.